పెద్దమ్మలు వచ్చిండ్రు ఆశీర్వదించడానికే. మా యువకులు ప్రశాంతంగా ఉండాల్సిందిగా నేను కోరుకుంటున్నా. మిత్రులారా, ఇవాళ దౌలతాబాద్ మండల కేంద్రంలో శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ ఎమ్మెల్యే ఎన్నికలలో పోటీకి దించుతే ఆశీర్వదించడానికి, అండగా నిలబడడానికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పెద్దలు ఈ ప్రాంత భీష్మ పితామహుడు గురునాథ్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడికి వచ్చి మనకు అండగా నిలబడ్డందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు వెంకట్రావు గారు, వెంకటరెడ్డి గారు, వీరన్న గారు, వెంకటరాముడు, అదేవిధంగా మహిపాల్, చాలామంది రాముడు, చాలామంది పెద్దలు, మండల నాయకులు, అదేవిధంగా వివిధ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీని కాపాడుతూ పేదలకు అండగా నిలబడుతూ ఈ ప్రాంత ప్రజా సమస్యల పరిష్కారంలో పనిచేస్తున్న చాలామంది ఉత్సాహంతో మన ప్రాంతానికి రాష్ట్రంలోనే మొదటి స్థానానికి తీసుకురావడానికి పాల్గొంటున్న యువకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. నేను ఇవాళ మా యువకులను, మా అక్కల్ని మేము అడగదలుచుకున్నా, అమ్మ ఆయల్ల 5 సార్లు గురునాథ్ రెడ్డి గారు, నందారం వెంకటయ్య గారు, నందారం సూర్యనారాయణ గారు, వారి తర్వాత నేను ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదంతో ఇక్కడ 2 సార్లు ఉన్నా. ఇవాళ మీరు ఆలోచన చేయండి, దౌలతాబాదు చెరువు మినీ ట్యాంక్ బండ్గా అభివృద్ధి జరిగిన, ఈ పక్కలున్న పోలీస్ స్టేషన్ నూతనంగా నిర్మాణం అయినా, ఆ పక్కల పిల్లలు చదువుకోనికే పాఠశాల కట్టిన, రావులపల్లి నుంచి దౌలతాబాదు, దౌలతాబాదు నుంచి మద్దూరు, దౌలతాబాదు నుంచి కోస్గి, దౌలతాబాదు నుంచి కొడంగల్కు డబల్ రోడ్లు తీసుకొచ్చిన, ఈ ప్రాంతంలో గ్రామ గ్రామాన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన, ఈ ప్రాంత రైతులకు వ్యవసాయానికి ఉచితంగా కరెంటు ఇచ్చిన, మా ఆడబిడ్డలకు పింఛన్లు ఇచ్చిన, మహాలక్ష్మి గ్రూపులకు పావులా వడ్డీకి తర్వాత సున్నా వడ్డీకి మీకు అందరికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇవన్నీ మీకు అందరికి వచ్చినాయి. ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏమి చేయలేదు, నేను వస్తే అన్ని చేస్తా, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా, ఇంటికో ఉద్యోగం ఇస్తా, ఈ ప్రాంతానికి కృష్ణానది జలాలు తీసుకొస్తా, కొడంగల్ మండలంలో సిమెంట్ ఫ్యాక్టరీలు పెడతా, వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ తీసుకొస్తా. అదేవిధంగా మన ప్రాంతంలో ముఖ్యంగా దౌలతాబాద్లో పిల్లలు చదువుకోవడానికి, పేదోళ్ళ బిడ్డలు బాగుపడడానికి జూనియర్ కాలేజీ తీసుకొస్తా, బొమ్మరాస్పేటలో జూనియర్ కాలేజ్ తీసుకొస్తా, కోస్గిలో ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొస్తా. ఇవన్నీ మాటలు టీఆర్ఎస్ నాయకులు చెప్పిండ్రు. నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్నోళ్లకు, అమ్మా ఎవరికైనా డబల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చిందా దౌలతాబాద్లో? ఎవరికైనా దళితులకు 3 ఎకరాల భూమి వచ్చిందా? గీడ మా సీన్ ఉన్నాడు, ఆడ కింద యువకులు ఉన్నారు. చదువుకున్న వాళ్ళకి ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? సిమెంట్ కంపెనీ వచ్చి నౌకర్లు వచ్చినాయా? కృష్ణానది జలాలు మన పొలాలకు ఏమన్నా నీళ్ళు వచ్చినాయా? మన మైనార్టీ సోదరులు మీ రిజర్వేషన్లు ఏమైనా పెరిగినాయా? మా గిరిజన సోదరులు ఈ ప్రాంతంలో చాలామంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు, మీ రిజర్వేషన్లు ఏమైనా పెంచిండ్రా? మరి ఏమి చేయకుండా 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండి మన ప్రాంతాన్ని పడావు పెట్టి మన పేదోళ్ళకి ఇండ్లు ఇయ్యక, మన పిల్లలకు నౌకర్లు ఇయ్యక, మన ప్రాంతాన్ని మొత్తం పాడు చేసి మళ్ళొక్కసారి టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఇవాళ మాకే ఓట్లు వేయండి, కొడంగల్ నియోజకవర్గాన్ని సాంపి చల్లుతాం, సున్నం వేస్తాం, ముగ్గులేస్తాం, మీ అద్దం వల్ల చేస్తాం అని మాటలు చెప్తున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా మా పెద్దమ్మల్ని, అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు బాజులు చేపిస్తాడా? కన్నతల్లికి అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తామంటే నమ్ముతామా మనము? గంత అమాయకులమా మనము? మనం మంచితనం చూసిండ్రు, మన ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యే అయిండు, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. ఆయన కొడుకును మంత్రిని చేసుకున్నాడు, అల్లుని మంత్రిని చేసుకున్నాడు. మనకు మాత్రం ఏమి తీసుకురాలే. అందుకే ఇవాళ ఈ దౌలతాబాద్ మండలంలో మీరు ఆలోచన చేయండి, ఆ ఎల్ల నేను వేసిపోయిన రోడ్లే గా మధ్యలో ఒక 100 మీటర్లు అడవి ఉన్నదని ఆపిన ఎల్ల నేను 5 ఏళ్ళంది గీ నుంచి కాడికి వేసిండా? ఒకప్పుడు మీరు ఆలోచన చేయండి, వానలు వచ్చి దౌలతాబాద్ చెరువు అలిగెళ్తే అవతలకి ఇవతలకి ఓనికి రాక దావఖానకోవాలన్నా కూడా కన్న కష్టం ఉండే. ఆయనలో నేను కట్టించిన బ్రిడ్జే కదా.
ఇవాళ ఏ ప్రాంతానికైనా ఎక్కడైనా ఈ రోడ్లు కానీ, తాగనిక నీళ్లు కానీ, బడి కానీ, గుడి కానీ ఆయల్ల కాంగ్రెస్ పార్టీ మేము ఉన్నప్పుడే కదా చేసింది. మరి ఇవాళ ఈయన వచ్చినాక ఇసుక దందాలు ఎట్లా పెరిగినాయి, ట్రాక్టర్ల కమిషన్లు ఎట్లా తీసుకుంటుండ్రు, అమాయకులను పోలీసులు పట్టుకొచ్చి ఎట్లా కొడుతుండ్రు, మీరందరు కళ్ళతో చూసిండ్రు. మళ్ళొక్కసారి మనల్ని నమ్మించి మోసం చేయాలంటుండు. ఇవాళ నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనాయంట మొత్తం. ఇవాళ కేసీఆర్ బంగారు తెలంగాణ చేస్తే తెలంగాణ అని అన్నాడు. అక్క బంగారం ఏమైనా ఇచ్చిండా కేసీఆర్? తులమో మాసమో? కానీ బంగారం ధర ఎంత పెరిగింది? 60,000 అయింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కళ్యాణ లక్ష్మిలో 1,00,000 రూపాయలే కాకుండా ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం ప్రతి ఆడబిడ్డకి ఇచ్చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదే కాదు, ఇవాళ ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, మంచి నూనె ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆ ఎల్ల కొంగుల పైసలు తీసుకొని పోతే సంచి నిండా కూరగాయలు వచ్చేది. కోసిగి సంత కోతే, బాలంపేట సంత కోతే మనం సంచి నిండా కూరగాయలు తెచ్చేది. ఇవాళ సంచి నిండా రూపాయలు తీసుకుపోతే కొంగుల కూరగాయలు తెచ్చే పరిస్థితి లేదు. 2 నూర్లు కాలే మంచి నూనె, కందిపప్పు 2 నూర్లు కాలే, పెట్రోల్ 110 రూపాయలు కాలే, సిలిండర్ 1200 కాలే. ఇంకా ఈయన ఇంట్లో పీనికెళ్ళా మన ఇల్లు నడిచేది ఎట్లా? ఎట్లా మన ఇల్లు నడవాలి? పేదోళ్ళు ఎట్లా బతకాలి? ఇక రోజంతా కూలి చేసి కష్టపడి నగదు సాయంత్రం తీసుకొస్తే ఇంటి ఆయన తీసుకొని పోయి బెల్ట్ షాప్ తలగబెడుతుండు. మా అక్కలు ఎట్లా నడపాలి సంసారం? పిల్లల్ని ఎట్లా చదివించుకోవాలి? రూపాయనో నూరో వెయ్యో లక్షో కూడబెట్టి ఇల్లు ఎట్లా కట్టుకోవాలని నేను అడుగుతున్నా. ఇల్లు ఎట్లా నడపాలి, ఇల్లు ఎట్లా కట్టుకోవాలి? అందుకే ఇవాళ సోనియమ్మ ఆలోచన చేసింది, ఆడబిడ్డల కష్టాలు చూసింది. అందుకే ఆ ఎల్ల కట్టెల పొయ్యి మీద రోజంతా కష్టపడి కట్టెలు తెచ్చి పొయ్యిలో పచ్చి పెడితే పొగ వచ్చి ఆ పొగ మొత్తం ఊపిరితిత్తులకు పోయి కళ్ళు మండి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే కష్టాలు తీర్వనికే దీపం పథకం తీసుకొచ్చి గ్యాస్ పొయ్యి సిలిండరు ఇవాళ మీకు సోనియమ్మ ఇచ్చింది. ఆ ఎల్ల 400 ఉండే మా అక్కలకు తెలియాలి, ఇవాళ 1200 అయింది సిలిండర్. అందుకే మీ కష్టాలు తెలిసిన.